సాంప్రదాయ పంటలు సాగు చేస్తూ లాభాలు రావడం లేదని చూసేటువంటి రైతులు కొంతమంది ఉంటారు. కొంతమంది మాత్రం వినూత్నమైనటువంటి పద్ధతులు పాటించి లాభాలు గడించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కాట్రపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు కొంతకాలంగా వరి, పత్తి ఇలాంటి పంటలు పండించి ప్రస్తుతం అయితే స్టేకింగ్ విధానం ఏర్పాటు చేసుకొని బీర సాగు చేపట్టడం అనేటువంటి జరుగుతుంది. ఈ సాగు చేపట్టినప్పటి నుంచి లాభాలు మాత్రం పొందుతున్నానని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం ఆ రైతు ఏ విధంగా లాభాలు గడిస్తున్నాడు అనేటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ప్రస్తుతం మీరైతే ఈ పంట సాగు చే ఎంతకాలం కిందట చేపట్టారు? ఏ విధంగా ఉంది ఈ పంట?
ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినామండి ఇది ఇది బీర. ఇక కొద్దిగా అలకటి పంటే, ఇక కర్రలు గిన కొనుక్కొచ్చుకొని ఎక్కువ ఖర్చు లేకుండా వేసుకుంటే రేటు మార్కెట్ రేటు ఉంటే మనకు మంచిగా ఉంటాయి లాభాలు. నీ పని సార్ ముప్పై గుంటలు పెట్టిన నాకు ఇరవై ఇరవై వేల దాకా ఖర్చు వచ్చింది. లక్ష డెబ్బై లక్ష ఎనభై వేల దాకా
అంటే స్టేకింగ్ వరకు ఎంత ఖర్చు వచ్చింది?
ఓన్లీ స్టేకింగ్ వరకు ఏడు వేల ఖర్చు వచ్చిందండి.
ఏడు వేలతోటి స్టేకింగ్ చేసిర్రు. ఈ మల్చింగ్కు
స్టేకింగ్ అయిపోయింది. ఇది ఇప్పుడు మల్చింగ్కి ఏడు వేలు ఏడు వేల ఐదు వందల దాకా మల్చింగ్కి వచ్చింది.
మల్చింగ్కి ఏడు వేల ఐదు వందల దాకా వచ్చారు. అంటే ఇంచుమించు పదిహేను వేల రూపాయలు. ఈ పదిహేను వేల తర్వాత విత్తనాలకు కానీ మిగతా ఎంత ఖర్చు వచ్చింది?
పదిహేను వేలు. విత్తనాలకు ఆరు వేల ఐదు వందల దాకా విత్తనాలకు వచ్చింది ఏడు ప్యాకెట్లకి. ఏడు ప్యాకెట్లకి అవి ఇక పైన కూడా స్ప్రే మందులు పడుతూనే అంతా ఇరవై ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చింది ఖర్చు వచ్చింది.
ఇరవై ఐదు వేల ఖర్చు వచ్చింది. మొత్తం మీద ఇప్పటి వరకు ఈ పంటను ఎన్నిసార్లు కాయలు తెంపాం మీరు?
ఇప్పటి వరకు ఓ ఓ పది సార్లు తెంపినా అండి. వెళ్ళినప్పుడల్లా కింటా కింటన్నర అట్లా వెళ్తాయి.
మొత్తం మీద ఎంత ఆదాయం వచ్చింది?
ఇప్పుడు రేట్ లేదు, మార్కెట్ రేట్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు కాదు, ఇంతవరకు అమ్మినటువంటి డబ్బులు ఎన్ని వచ్చినాయి?
ఇంతవరకు అమ్మినాయి అరవై డెబ్బై వేలు దాకా వచ్చినాయి వచ్చినాయి.
అరవై డెబ్బై వేలు వచ్చినాయి. అంటే పెట్టుబడులు పూడినాయి.
పెట్టుబడులు కూడా ఉన్నాయి మనకు ఐదో పది ఇప్పటి వరకు ఉన్నాయి.
అంటే మొత్తం మీద ఎన్ని నెలల పంట, ఎంతకాలం దింపేటువంటి అవకాశం ఉంది?
ఇది బీర రెండు నెలల పంట. ఒక మన ఇప్పుడు ఇత్తనం పెట్టిన కానించి నెల రోజులు పందిరెక్కుతుంది. పందిరెక్కినాక నెల నెల రోజులు క్రాపు, అంతే రెండు నెలల పంట
ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే విత్తనం వేసిన కాంచి కానీ వీటికి వచ్చేటువంటి రోగాలు కానీ ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఉంటాయి సార్. తెగుళ్ళు అని ఉంటుంది, మంట రోగం అని ఉంటుంది, మళ్ళీ పచ్చ పురుగు లాంటివి ఉంటాయి. ఇక దాన్ని వస్తే ఇక దాన్ని దాన్ని వచ్చిన ఆకు ఫోటో తీసుకొని మనం అటు పోయి ఫర్టిలైజర్ పోయి ఆ మందులు వేసి స్ప్రే కొట్టడమే. దాని ద్వారా ఇక రోగాలు పోతాయి, క్రాప్ మిగులుతాయి. వైరస్ వస్తే మాత్రం ఆగదు అది.
అంటే ఏం వైరస్ వచ్చింది ఇప్పటి వరకు?
ఇప్పుడు వరకు మంట మంట రోగం అని ఉంటుంది వైరస్, అది అది వచ్చింది. ఇక దానికి ఎన్ని మందులు తెచ్చుకొచ్చినా ఇక అది ఆగట్లేదు. ఆల్రెడీ పందిరెక్కింది.
అంటే ఎందుకు ఈ వైరస్ వచ్చిందని మీరు అనుకుంటారు?
ఇది వాతావరణం ప్రాబ్లం అంతే.
అంటే మొత్తం మీద మీ పంట పూర్తి అయ్యేంత వరకు మీకు ఎంత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది?
పంట మంచిగా ఉంటే లక్ష లక్ష డెబ్బై లక్ష ఎనభై వరకు లాభం వచ్చేది. కానీ ఈసారి వైరస్ వచ్చి క్రాప్ ఎక్కువ లేదు. మళ్ళీ ఒక్కటి మార్కెట్ రేట్ కూడా ఎక్కువ లేదు. మొన్న నుంచి ముప్పై రూపాయలు నుండి ఇప్పుడు నలభై నలభై ఐదు దాకా వచ్చింది రేటు.
అంటే ఎంతవరకు ఉంటే మీకు గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
మనకు దిగుబడి వచ్చి ముప్పై ముప్పై ఐదు రూపాయలన మనకు ఆటోమేటిక్గా లాభాలన్నీ ఉంటాయి. కానీ ఇక ఎక్కువ అరవై అరవై దాకా నేను పోయినసారి అరవై రూపాయల దాకా వేసి వచ్చిన కేజీ. కానీ ఇప్పుడు ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు, ఇప్పుడు నలభై నలభై ఐదుకి వచ్చింది రేటు.
అంటే మీకు
అంటే తోటలో వైరస్ వచ్చి పోయినాయి కాబట్టి కాయ ఈ కాయకు రేటు పెరుగుతుంది అంతే.
అంటే మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉండేటువంటి అవకాశం.
ఇక అంతే వాతావరణం అన్నప్పుడు అంతటా ఉంటుంది కదండి, అంతటా ఉంటుంది కాబట్టి అన్ని తోటలు పోయినాయి.
ఉమ్.
కాయకి ఇప్పుడిప్పుడే రేటు పెరుగుతుంది.
ఎందుకు మరి మీకు ఈ స్టేకింగ్ విధానం ఏర్పాటు చేసుకోవాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
ఇంక మనం ఎప్పటికీ దీని మీద ఉండం కదండి. కానీ ఇక మనకు ఇక ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మన ఏది ఇప్పుడు వర్షాకాలం అయితే వీళ్ళకి జాలు గీలు అని భూములు ఉంటాయి చూసినా, అటువంటి రాదు.
ఉమ్.
అటువంటి రానప్పుడు కొన్ని రోజులు ఆగుతాం కదా.
ఉమ్.
కానీ ఎప్పటిదప్పుడు తెచ్చేసుకుని కర్రలు తెచ్చేసుకున్నాం అంతే.
ఎంత వచ్చింది కర్రల ఖర్చు?
కర్రలు ఒక కర్ర ముప్పై రూపాయల చొప్పున కొనుక్కొచ్చిన, రెండు వందల ఆరు కర్రలు పెట్టినాయి.
ఉమ్. అంటే ఒకవేళ మీరు ఇంతకాలం ఇంతకుముందు పంటలు పండించి వరి పత్తి పండించడం అన్నారు కదా, ఈ పండించినప్పుడు ఎట్లుండే, ఈ పంట కూరగాయలు సాగు చేసిన తర్వాత ఏ విధంగా ఉంది?
లే అప్పుడు పత్తి పెడితే జాలు పట్టేది, ఎంత పెట్టుబడి పెట్టినా ఆఖరి పెట్టుబడి కూడా మునిగేది. కానీ దీనివల్ల ఇక కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, కొద్ది లాభమే. తక్కువ రోజుల పంట, మళ్ళీ కొద్దిగా లాభాలు అవపడుతున్నాయి ఇలా.
నెక్స్ట్ ఇదే బీర సాగు చేస్తారా, ఇంకేదైనా వేరే పంటకు మళ్ళీ అవకాశం ఉందా?
లేదు, మారుస్తానండి. ఆ టమాటా తోటకు అటు బీర, ఆ టమాటా ఇటు చేంజ్ చేయాలి. ఎందుకంటే ఎప్పటికొకటి పెడితే తీగజాతి రాదు, వైరస్ లాంటివి వస్తాయి.
ఉమ్. అంటే ఏదైనా మీకు వ్యవసాయ అధికారుల సలహాలు కానీ శాస్త్రవేత్తల సలహాలు కానీ పొందుతారా, లేక మీ సొంతంగా ఈ సాగు చేపట్టడం జరుగుతుంది?
లేదు సార్, ఇక ఇప్పుడు పక్క మీద వేస్తారు కదా, ఒక ఒక పది మంది వేసుకున్న వాళ్ళు అందరి ఫోన్ నెంబర్లు ఉంటాయి.
ఉమ్.
మా మన ఇప్పుడు ఆన్లైన్ వాట్సాప్ ద్వారా అట్లా ఇట్లా ఇట్లా వచ్చిందని అంటే ఇక వాళ్ళు ఏం తెచ్చిన మందు దానికి సరిపోయింది అనుకో, ఈ పలానా మందు దీనికి అవుతుందంటే అట్లా మేము ఓలకోలు ఓలకోలు చేసుకుంటాం అంతే.
ఉమ్. మొత్తం మీద ఈ ముప్పై గుంటల భూమిలో మీరు పెట్టినటువంటి పెట్టుబడులు పోను మీకు ఒక పంట పూర్తి అయ్యేంత వరకు ఎన్ని డబ్బులు సంపాదించే అవకాశం ఉంది?
మంచి దిగుబడి వచ్చి మార్కెట్ రేట్ ఉంటే పెట్టుబడులు పోను ముప్పై గుంటలు లక్ష రూపాయలు, లక్ష ఇరవై దాకా మిగులుబాటు అవుతుంది.
మొత్తం మీద లక్ష పైనే ఆదాయం సంపాదించేటువంటి.
లక్ష పైన ఉంటుంది.
ముందు రోజులలో ఇది పంట సాగు చేస్తారా, లేకుంటే ఇప్పటితోటి ఇక చాలనుకుంటారా?
ఇక దీంతో ఆపుతా, ఎందుకంటే ఇప్పుడు అప్పుడు వేసిన అంటే ఇప్పుడు రెండోసారి కదా ఆపుతా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ పెడితే వైరస్ లాంటివి వస్తాయి కాబట్టి కొన్ని రోజులు కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చి.